హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. ఇన్స్టాల్మెంట్లో వచ్చిన ఖాళీ స్థలం. ఖాళీ స్థలం ఇది. ఏరియా వచ్చేసరికి మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ ఏరియాలో వచ్చిందండి. ఇది మల్లవల్లి కార్. ఇది వచ్చేసరికి నూజివీడుకి హనుమాన్ జంక్షన్కి మధ్యలో ఉంటుందండి. ఇది హనుమాన్ జంక్షన్ నూజివీడుకి మధ్యలో ఉంటుంది. ఇది ఇండస్ట్రియల్ కారిడార్ అంటారు దీన్ని. ఇండస్ట్రియల్ కారిడార్ అంటే చాలా ఫేమస్. ఒక 500-600 కంపెనీల దాకా ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేసింది. దాంట్లో వచ్చిందా ఈ వెంచరు. అన్ని 60 ఫీట్ రోడ్లు, 40 ఫీట్ రోడ్లు అయితే ఉంటాయండి. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్తే మేమైతే విజిట్ చేయించగలుగుతాం. దీంట్లో ఫెసిలిటీస్ ఏంటంటే 40 ఫీట్, 60 ఫీట్ రోడ్స్. ప్రతి నెల 15,000 రూపాయలు ఇన్స్టాల్మెంట్లో పెట్టారండి. ప్రతి నెల ఇన్స్టాల్మెంట్లో పెట్టారు. 7,500 రూపాయలు అయితే రేట్ అయితే పెట్టారండి. 134 గజాలు అయితే ఉందండి. 134 గజాలు, 188 4 గజాలు అయితే ఉన్నాయండి. కొలతలు వచ్చేసరికి కొలతలు 30 వెడల్పు వస్తుందండి. 30 వెడల్పు వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది డబ్బులు పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఎవరికైనా సరే మంచి రిటర్న్స్ అయితే బాగా వస్తాయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. అన్నిటికి కనెక్టింగ్ ఉంది. మచిలీపట్నం రోడ్డు హైవేకి మచిలీపట్నం ఫోర్ట్ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్కి అయితే రోడ్డు ఉందండి. హైదరాబాద్కి అయితే రోడ్డు శాంక్షన్ అయింది, వర్క్ జరుగుతుంది. ఇది దీంట్లో ఫెసిలిటీస్ ఏంటంటే ఆవకాడ చెట్లు రెండు వేస్తారండి. ఆవకాడ రెండు చెట్లు, అలాగే మియాజాకి మామిడి చెట్లు రెండు, మియాజాకి మామిడి చెట్లు వచ్చేసరికి రెండు వేస్తారండి. కేజీ వచ్చేసరికి 2,70,000 ఉంటుందండి కేజీ. కేజీ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ఈ చెట్టు వచ్చేసరికి మనకి 4 ఇయర్స్లోనే పంట రెడీగా అవుతుందండి. ఇది 4 ఇయర్స్లోనే రెండు చెట్లు మాత్రమే ఇస్తారండి దానికి. ఈ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అలాగే అన్నీ కూడా మీకు ప్రతిదీ కూడా స్కీమ్ ప్రకారంగా ఉంటుందండి. ప్రతి 6 నెలలకు ఒకసారి 1,00,000 రూపాయలు కట్టాలి. ప్రతి నెల 15,000 కట్టాలి. స్టార్టింగ్ బుకింగ్ అయితే 2,50,000 రూపాయలు అయితే కట్టాలి. 2,50,000 బుకింగ్. ఇది పండగ వరకు అయితే మంచి ఆఫర్ అయితే ఉందండి. మంచి పండగ వరకు అయినా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో. అలాగే thank you PVM properties.